Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
అందరికీ నమస్కారం, నేను Swaroopa Potlapalli. Welcome to iDream. Ankitha and Raj ఎందుకు విడిపోయారు అనేది చాలా మందికి ఇప్పటికి కూడా ఒక చిక్కుముడిలాగే వినిపిస్తోంది. అయితే నేను ఈ మధ్య ఒక విషయం తెలుసుకోవడం అనేది జరిగింది. ఆమెకు డబ్బు కావాలి, అతనికి సుఖం కావాలి అని. బట్ ఎవరికి వాళ్ళ ఇద్దరి మధ్య ఏం జరిగింది అనేది మాత్రం తెలియదు. అయితే ఇంకో కొత్త విషయం ఏంటంటే అంకిత సర్జరీస్ చేయించుకుంటూ కనిపిస్తుంది, ఆమె వీడియోస్ పెడుతుంది, అందులో కూడా తన ఆవేదన అనేది కనిపిస్తుంది. ప్రస్తుతం నాతో పాటు ట్రాన్స్జెండర్స్ మెడికల్ ఎక్స్పర్ట్ రచన ముద్రబోయిన ఉన్నారు. ఎందుకు ఇలా అంకిత తన పార్ట్నర్ నుంచి విడిపోయిన తర్వాత సర్జరీస్ చేయించుకుంటోంది, తన బ్యూటీ మీద ఇంకా ఆమె కాన్సన్ట్రేట్ చేస్తుందా, తనను తాను ఇంకా కొత్తగా చూసుకోవాలనుకుంటుందా, అసలు ట్రాన్స్జెండర్స్ కి సంబంధించి బ్యూటిఫికేషన్ విషయంలో వస్తున్న లేటెస్ట్ ట్రీట్మెంట్స్, సర్జరీస్ ఏంటి అనేది రచనను అడిగి తెలుసుకుందాం. నమస్తే రచన.
నమస్తే అండి.
మీరు చాలా మందికి ట్రాన్స్జెండర్స్కి మెడికల్ ఎక్స్పర్ట్గా పనిచేస్తున్నారు, మీ దగ్గరికి ఎంతో మంది వస్తూ ఉంటారు కదా. ముందైతే మనం అంకిత గురించి మాట్లాడుకుందాం. ఈ మధ్య ఆ అమ్మాయి జాలైన్ సర్జరీ ఏదో చేయించుకుంది. ఆ వీడియోస్ చూస్తుంటే చాలా బాధగా అనిపించింది. సరే, ఒక ఆడమనిషిగా మారిపోయింది, అక్కడ వరకు ఓకే, కానీ మళ్ళీ ఈ సర్జరీ ఎందుకు అనే ఒక డౌట్ వస్తుంది అందరికీ. మీరేమైనా చెప్పగలరా?
హ్మ్. నేను ట్రాన్స్ హెల్త్ ఎక్స్‌పర్ట్ అండి. మెడికల్ ఎక్స్‌పర్ట్ కాదు. ఎందుకంటే నాకు మెడికల్ బ్యాక్‌గ్రౌండ్ లేదు. డాక్టర్ degree లేదు.
Okay, health expert.
So, health expert. Health expert అని ఎందుకు అంటున్నానంటే, హెల్త్ అనేది చాలామందికి కనిపించొచ్చు. హెల్త్ అంటే బాడీకి సంబంధించిందే అని. But health is a comprehensive subject. అంటే హెల్త్‌లో శరీరమే కాకుండా ఆహ్, మానసిక ఆరోగ్యం ఉంది. మన చుట్టూ ఉన్న ఎన్వైర్న్‌మెంట్ ఉంది. ఇదంతా హెల్త్ ప్రభావితం చేసేది కాబట్టి నేను హెల్త్ ఎక్స్‌పర్ట్‌ని యాక్చువల్‌గా. అది కూడా ట్రాన్స్‌జెండర్ కమ్యూనిటీ నుంచి వచ్చాను కాబట్టి ట్రాన్స్ హెల్త్ ఎక్స్‌పర్ట్‌ని. So, this is the clarity. రెండోది మీరు అన్నారు సర్జరీస్ చేసుకుంటా ఆహ్, కనపడింది అంకిత అని. బట్ సర్జరీస్ చేసుకోవటం అనేది ఒక చాయిస్. దాన్ని, దాన్ని ఎన్నో సంవత్సరాలుగా ఆహ్, మెడికల్ ఫీల్డ్‌లో చాలా ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేసాం యాక్చువల్‌గా. ఒక జనరేషన్ జనరేషను ఈ సర్జరీస్ అన్నీ డాక్టర్ చేయకుండా బయట ఎక్కడో నర్సులు, ఏది ఎక్స్‌పీరియన్స్ లేని నర్సులు చేయటం ద్వారా ఇన్ఫెక్షన్స్ రావటము, చనిపోవటము, ఆహ్, మోర్టాలిటీ రేట్ అంటే బ్రతక బ్రతకగలిగే ఏదైతే ఉందో రేటు అది fifty to fifty five ఇయర్సే. మాక్సిమం అంతే. అంతకన్నా ఎక్కువ బతికిన వాళ్ళు ఎవరు లేరు. ఎందుకంటే ఈ సర్జరీ సరిగ్గా చేసుకోకపోవడం వల్ల. యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ కానీ, గాల్ బ్లాడర్ కానీ, డయాబెటిక్ కానీ, థైరాయిడ్ కానీ ఇవన్నీ లాంగ్ టర్మ్ ఎలిమెంట్స్ వచ్చి చనిపోయిన వాళ్ళు మా ముందు తరం వాళ్ళు ఉన్నారు. బట్ ఈ తరంలో we are blessed. ఎందుకంటే కొన్ని కొంతమంది ఆహ్, అడ్వకేట్ చేయటం వల్ల కొంతమంది ట్రాన్స్జెండర్ యాక్టివిస్ట్ డాక్టర్స్ దగ్గరికి వెళ్ళటం, డాక్టర్స్ పర్యవేక్షణలో ఇవన్నీ జరగటం అనేది నిజంగా లక్కీ థింగ్ యాక్చువల్‌గా. సో, ఇది ఒక అండర్‌స్టాండింగ్. ఇప్పుడున్న ప్రస్తుతం ఉన్న స్టేటస్ అప్డేట్ అది. ఇంకా మీరు వచ్చేటప్పటికి ఆహ్, సర్జరీస్ జాలైన్ చేసుకుంది. ఇవన్నీ అంటే అంకిత ఎందుకు చేసుకుంది అనేది అనేది తన పర్సనల్ చాయిసే అది. తనకే ఉంది. తనకి రైట్ ఉంది కూడా.
ఆహ్, హ్మ్. బట్ ప్రతి మా దగ్గర నేను చెప్తున్నాను యాక్చువల్‌గా ముఖ్యంగా హెల్త్ పర్స్పెక్టివ్‌లో ఏ సర్జరీ జరగాలన్నా కూడా కౌన్సిలింగ్ అనేది చాలా ముఖ్యం. ఉదాహరణకి ఆహ్, మేము మేల్ బాడీస్ కదా! మేల్ హార్మోన్స్ ఉంటాయి. గడ్డాలు మీసాలు వస్తాయి మాకు. అట్లాంటివి ఆహ్, మేము ఫీమేల్ హార్మోన్స్ తిన్నప్పుడు తగ్గుద్ది. గడ్డాలు మీసాలు రావటం, ఎదుగుదల తగ్గుద్ది. ఇంకా పూర్తిగా పోవాలంటే లేజర్ ట్రీట్మెంట్ తీసుకుంటాం. ఆ లేజర్ ట్రీట్మెంటు is laser పంపించి అది ఏదైతే హెయిర్ ఉందో దాని రూట్‌ని బర్న్ చేస్తది. తక్కువ అవుతది. మినిమం అవుతది. సర్జరీ చేసుకున్న వాళ్ళకి ఇంకా పూర్తిగా మినిమైజ్ అయిపోతే తక్కువ అయిపోతదనమాట. బట్ ఆ ఒక చిన్న మెడికల్ ప్రొసీ అది మెడికల్ ప్రొసీజరే అంటాం మేము.
మ్మ్.
దానికి కూడా కౌన్సిలింగ్ ఇస్తాం యాక్చువల్‌గా. అంటే ఆహ్, ఈ లేజర్ ఇట్లా ఉంటుంది. పెడితే ఇట్లా లైట్‌గా పెయిన్‌ఫుల్ ఉంటుంది. ఇదంతా కూడా వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి ఆహ్, ఒక టెస్ట్ చేసి ఆ తర్వాత ప్రొసీజర్స్ చేస్తాం. సో నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రతి ఒక్క మెడికల్ ప్రొసీజర్‌కి కౌన్సిలింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. కౌన్సిలింగ్ రెండు విధాలుగా ఇంపార్టెంట్. ఏంటంటే మెంటల్‌గా ప్రిపేర్ చేయటం, ఎలాంటి మానసిక స్థితిలో ఉన్నారు ఆ క్లయింట్. ఇది ఓన్లీ ట్రాన్స్‌జెండర్స్‌కి కాదు, అందరికీ ఇంపార్టెంట్. యాక్చువల్‌గా మెడికల్ ఫీల్డ్‌లో ఇది ఎవరు ఫాలో అవ్వరు. బట్ ఇది ఫాలో అవ్వాలి. ఇవి guidelines actually medical guidelines ప్రకారం ఆ కౌన్సిలింగ్ చేయాలి. మీ కండిషన్ ఇలా ఉంది, బాడీ కండిషను. మీకు ఇది ఎందుకు చేస్తున్నాము. యాక్చువల్‌గా కొంతమంది డాక్టర్స్ చేస్తారు, కొంతమంది చెయ్యరు యాక్చువల్‌గా. బట్ చెయ్యాలి. It's compulsory. So transgender విషయానికి వచ్చేసి ప్రతి ఇదైతే బ్యూటిఫికేషన్ చేసుకుంటున్నారో చాలా సర్జరీస్ మీరు అన్నట్టు నిజం బ్యూటిఫికేషన్ సంబంధించి ఏదైతే ఉమెన్‌కి అవైలబుల్ ఉన్నాయో ఆ సర్జరీస్ అన్నీ ట్రాన్స్ మహిళకి అవైలబుల్ ఉన్నాయి. ట్రాన్స్ మెన్‌కి కొన్ని సర్జరీలే ఉన్నాయి. కొన్ని మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి, కొన్ని లేవు. ఫారెన్‌లోనే అవైలబుల్ ఉన్నాయి అన్నమాట. సో మహిళలకు సంబంధించిన బ్యూటిఫికేషన్ అంటే ఫేస్ మొదలుకొని, హెయిర్ మొదలుకొని, కింద బొటని వేలు వరకు కూడా ఆపాద మస్తకం కూడా సర్జరీస్ ద్వారా చేంజ్ చేసుకోవచ్చు. అంటే రిక్వైర్మెంట్ ప్రకారం, నీడ్ ప్రకారం. బట్ కానీ మేము ఈ ట్రాన్స్ హెల్త్లో ఏం సజెస్ట్ చేస్తామంటే సర్జరీస్ ఎప్పుడైతే ఎక్కువ సర్జరీస్ చేసుకుంటామో that will impact our health. ఎన్నిసార్లు మీరు సర్జరీ చేసుకుంటారో అన్నిసార్లు అనస్థీషియా వెళ్తుంది మీ బాడీలోకి కదా. సో అనస్థీషియా అనేది ఒక మత్తు. ఆ మత్తు నుంచి ఒకసారి మత్తు ఇచ్చినప్పుడు బాడీకి ఆ మత్తు నుంచి బయటికి రావాలంటే బాడీ ఆ షాక్లోంచి ఆ తేరుకోవాలంటే it takes lot of time. అది ఆ రిలీఫ్ కావాలి, బయటికి రావాలి ప్రపంచంలో అంతా అంటే బాడీకి అదొక పెద్ద టాస్క్ ఇచ్చాం మనం అనమాట. సో మీరు ఎన్ని సర్జరీస్ చేసుకుంటారో అంత అనస్థీషియా మీ దగ్గరలోకి వెళ్తుందో that will minimize your capacity of body అనమాట. సో ఇది మెడికల్గా ప్రూవ్ చేయబడింది యాక్చువల్గా. సో ఇది ఒకటి ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. మినిమం మినిమం మినిమైజ్ చేసుకోండి, సర్జరీస్ చేసుకునేది బాడీ మీద మినిమైజ్ చేసుకోండి. అది చెప్పేటప్పుడు మేము ముఖ్యంగా ట్రాన్స్ హెల్త్లో ఎవరైతే క్లయింట్ వస్తారో ఒక అసెస్మెంట్ చేస్తాం అనమాట. జెండర్ డిస్ఫోరియా అసెస్మెంట్ అంటారు. అంటే ఈ వ్యక్తికి ఎంత సర్జరీ ద్వారా చేంజ్ చేసుకోవాలనే ఇన్స్టింక్ట్స్ ఉన్నాయి, కోరికలు ఉన్నాయి అనే దాన్ని ఫస్ట్ గమనిస్తాం. అందుకని ఏ సర్జరీ కూడా స్టార్ట్ అయ్యే ముందు ఇద్దరు సైకాలజిస్టులు, క్లినికల్ సైకాలజిస్టులుగా సర్టిఫికేట్స్ కంపల్సరీ తీసుకుంటాం మెడికల్ ప్రొసీజర్స్ ఫాలో అయినప్పుడు. వాళ్ళు అసెస్ చేసినప్పుడే, మెడికల్ ప్రొసీజర్స్ స్టేట్మెంట్ ఇచ్చినప్పుడే, సర్టిఫికేట్ ఇచ్చినప్పుడే మేము స్టార్ట్ చేస్తాం హార్మోన్స్ కానీ ఏదన్నా కానీ. సో ఈ మధ్యలో ఒకవేళ వచ్చి మేము జా చేసుకోవాలి, ముక్కు చేసుకోవాలి, లిప్స్ చేసుకోవాలి, బొటాక్స్ తీసుకోవాలి, హిప్స్ కానీ, సిలికాన్ ఇంప్లాంట్స్, బ్రెస్ట్ కానీ, వెజైనా షేప్ కానీ, ఇవన్నీ చాలా ఉన్నాయి సర్జరీస్. ఆల్మోస్ట్ ఆల్ ఒక హండ్రెడ్ పైనే ఉన్నాయి సర్జరీస్ యాక్చువల్గా, ఓకేనా?
నిజమా?
నిజం, బ్యూటిఫికేషన్ కోసం. బట్ ఇవన్నీ అవైలబుల్ ఉన్నాయి and we won't promote it actually. నేనైతే పర్సనల్గా అది సో ఆ పాయింట్కే వస్తున్నాను.
అవసరమా అసలు అవన్నీ?
అవసరమా అంటే ఆ వ్యక్తి యొక్క జెండర్ డిస్ఫోరియా మీద డిపెండ్ అయ్యింది. అంటే ఆ వ్యక్తి ఎంత తీవ్రంగా తన్ను తను లోపల నుంచి అనుకుంటున్నారు, లేదు ఇది చేసుకుంటే నేను పర్ఫెక్ట్గా విమెన్గా కనిపిస్తాను, ఇది చేసుకుంటే పర్ఫెక్ట్ మగాడుగా కనిపిస్తాను అని ఆ ఇన్స్టింక్ట్ ఏదైతే ఉందో, కోరిక ఉందో దాన్ని అసెస్ చేస్తాం యాక్చువల్గా. దాన్ని చూసి నేను అందుకే ప్రతి సర్జరీ ముందు కౌన్సిలింగ్ ఎందుకు అంటామంటే, నీ బాడీ ఈ కండిషన్లో ఉంది, ఇన్ని సర్జరీస్ని తట్టుకోగలదు, ఇలా తట్టుకోగలదు, దీన్ని మించి నువ్వు రిస్క్ తీసుకున్నావంటే నీకు ప్రాణహాని ఉంది. సో అది అది అనెస్థీషియా పరంగా కావచ్చు, సర్జరీ పరంగా కావచ్చు. ఎందుకంటే బాడీకి కూడా ఒక స్టామినా ఉంటుంది కదా, ఒక ఒక ఆప్టిమల్ లెవెల్ ఉంటుంది. ఆ లెవెల్ దాటి దాంతో ప్రయత్నాలు ప్రయోగాలు చేశామంటే బాడీ సహకరించదు యాక్చువల్గా. సో ఈ రిస్క్ ఉందని చెప్పడానికి కౌన్సిలింగ్ ముఖ్యం అనమాట. సో నాకు వచ్చిన డౌట్ ఏంటంటే ఈ హోల్ మెడికల్ ప్రొసీజర్స్లో చాలామంది మేము చూస్తూ ఉంటాం ఆ కౌన్సిలింగ్ పార్ట్ చెయ్యరు, ఎందుకంటే ఈ డాక్టర్లు చెప్తారు ఇలాగే చే అంటే నీ బాడీకి సహకరించదు అని, బట్ నాకు ముఖ్యం ఇది, నేను చేసుకోవాలి, బ్యూటిఫై కావాలంటే అక్కడ జెండర్ డిస్ఫోరియా అనిపిస్తుంది ఆ వ్యక్తికి. ఆ వ్యక్తికి నేను ఎంత ఎంత పర్ఫెక్ట్ ఉమెన్గా అవ్వాలి. సో ఇప్పుడు నేను దీన్ని దీని వెనకున్న ప్రెషర్ ఏదైతే క్రియేట్ అవుతుందో ఆ ఆస్పెక్ట్కి వస్తాను, లీగల్ ఆస్పెక్ట్కి వస్తాను. యాక్చువల్ ప్రెషర్ ఎక్కడ క్రియేట్ అవుతుందంటే స్టీరియోటైపింగ్ ద్వారా క్రియేట్ అవుతుంది. అంటే ఆడవారంటే ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే ఆడవారు అనేది ఏదైతే స్టీరియోటైపింగ్ ఉందో, స్లిమ్గా ఉండాలి, పొట్టిగా ఉండాలి, నాజుగ్గా ఉండాలి, లాంగ్ హెయిర్ ఉండాలి, ఫెయిర్గా ఉండాలి, ఇది ఏదైతే పితృస్వామ్య వ్యవస్థలో ఇవన్నీ సెట్ చేస్తారు కదా ఆడవాళ్ళకి, ఆడవాళ్ళు కూడా ట్రై చేస్తారు ఫెయిర్ అండ్ లవ్లీలు రాసుకోవడం, బ్యూటిఫికేషను ఇదంతా. అంటే సామంచాయ ఉన్న వాళ్ళు తెల్లగా అవటానికి, నల్లగా ఉన్న వాళ్ళని కొంత బ్యూటిఫై అవటానికి యాక్చువల్గా ఇదంతా ట్రై చేస్తారు. ఇది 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 ఒక మానసికమైన స్ట్రెయిన్ యాక్చువల్గా జెండర్ మీద కదా, స్టీరియోటైపింగ్ ద్వారా. సో అది ఆడవాళ్ళకు ఉంది, మగవాళ్ళకు ఉంది, ట్రాన్స్ వాళ్ళకు కూడా ఉంది. ట్రాన్స్ వాళ్ళు ఒక స్పెషల్ ఛాలెంజ్ ఏంటంటే వాళ్ళు ఒక సెక్స్లో పుట్టి రెండో సెక్స్లోకి చేంజ్ చేసుకుంటారు కాబట్టి బాడీస్ని సర్జరీస్ ద్వారా వాళ్ళ మీద అడిషనల్ బర్డెన్ ఉంటుంది. అందుకే కదా హార్మోన్స్ తీసుకునేది.
కరెక్టే.
మేల్గా పుట్టిన వాళ్ళు ఫీమేల్గా మారంటే ఫీమేల్ హార్మోన్స్, ఫీమే ఫీమేల్గా పుట్టిన వాళ్ళు మేల్ అంటే ఫీ మేల్ హార్మోన్స్ తీసుకుంటారు. ఇది ఒకటి, అంటే ఆర్టిఫిషియల్గా హార్మోన్స్ తీసుకోవటం, లోపల ఉన్న హార్మోన్స్ సప్రెస్ చేయటం. సో ఇదంతా ఎందుకో చెప్తున్నాను అంటే ఈ మెడికల్ ప్రొసీజర్స్ ఏదైతే ఎక్కువ మనం తీసుకుంటామో బాడీలో అది జెండర్ డిస్ఫోరియా అనే కండిషన్ని సెక్సెస్ చేంజ్ ఆపరేషన్కి చేసుకోవటానికి తీసుకునే ప్రొసీజర్స్లో భాగం ఇది. బట్ కానీ ఇందులో ముఖ్యమైన భాగం అందరూ మర్చిపోయేది ఏంటి అంటే ట్రాన్స్ హెల్త్లో మెంటల్ హెల్త్. మెంటల్ హెల్త్ అనేది ఇంపార్టెంట్. ఇది అవసరమా? ఈ సర్జరీ నీకు అవసరమా? నీ సర్జరీ నీ బాడీకి కెపాసిటీ ఉందా తట్టుకునేది? ఒకవేళ నువ్వు మానసికంగా ఇలా ఫీల్ అవుతుంటే, ఒత్తిడికి గురవుతుంటే ఇంకేమన్నా చేయొచ్చా ఈ సిట్యుయేషన్లో? ఇంకేమన్నా చేసి సర్జరీని తప్పించవచ్చా? ఎందుకంటే ఈ సర్జరీ హానికరం అనే ఒక ఆప్షన్ ఎప్పుడూ ఉంది. ఇది ట్రాన్స్ వాళ్ళకే కాదు, అందరికీ ఉంది. ఏ సర్జరీ వెనకన్నా ఉంది. ట్రాన్స్ వాళ్ళకి ముఖ్యంగా దీన్ని హైలైట్ చేస్తాం మేము. ఎందుకంటే ప్రతిదీ సర్జరీ ద్వారా మార్చుకోవటం ద్వారా సమాజంలో నువ్వు ఇంకా ఎక్కువ ఆడ ఆడ వ్యక్తిలాగా, ఇంకా ఎక్కువ మగ వ్యక్తిలాగా కనపడవు. ఫస్ట్ నిన్ను నువ్వు సంతృప్తి పరచుకోవాలి, నిన్ను నువ్వు నమ్మటం స్టార్ట్ చేయాలి. నేను ఆడ వ్యక్తినే మగ వ్యక్తినే అనే దాన్ని పెంచుకోవాలి. అది తద్వారా ఆత్మవిశ్వాసం వస్తుంది అనే దాన్ని మేము పనిచేస్తాం. సో మీరు ఇప్పుడు అడిగిన ప్రశ్నకి ఇన్ని ప్రొసీజర్స్ ఉంటాయంటే చాలా ప్రొసీజర్స్ ఉన్నాయి, హండ్రెడ్ ప్లస్ ప్రొసీజర్స్ ఉన్నాయి ట్రాన్స్ మెన్ కానీ ట్రాన్స్ ఉమెన్ కానీ. బట్ అన్నిటిని మేము ప్రమోట్ అస్సలు చెయ్యం, అసలు చెయ్యము. నేను వచ్చి ముఖ్యంగా ట్రాన్స్ హెల్త్, నేను అందుకే మీకు చెప్పాను, హెల్త్ అంటే బాడీయే కాదు, ఆల్ టుగెదర్ లివింగ్. వాళ్ళకి తిండి ఉందా ఆ రోజుకి, వాళ్ళకి చేయటానికి ఉద్యోగం ఉందా, ఎప్పుడు ఈ భిక్షాటన సెక్స్ వర్క్ అయినా ఇంక ఉద్యోగం ఏమన్నా ఉందా, వాళ్ళకి ఆధార్ కార్డు ఉందా, రేషన్ కార్డు ఉందా, వాళ్ళకి లైఫ్ ఇన్సూరెన్స్, మెడికల్ ఇన్సూరెన్స్ ఉందా, ఇది కదా హెల్త్ అనేది. నా విషయంలో వచ్చేది ఇది హెల్త్ యాక్చువల్గా.
ఎస్,
ఇవన్నీ సరిగ్గా ఉన్న రోజున ఒక వ్యక్తి హ్యాపీగా జీవించగలరు. ఈ జెండర్ డిస్ఫోరియా అనేది ఉండదు యాక్చువల్గా కదా. యా, హెల్తీగా కూడా ఉండొచ్చు.
హెల్దీగా కూడా ఉండొచ్చు, అదే కదా ముఖ్యం.
యా, అది ముఖ్యం. ఎస్.
Rachana, ఇంకొకటి ఏంటంటే ఈ అంకిత అనే అమ్మాయి బాయ్గా ఉన్నప్పుడు కూడా భలే హ్యాండ్సమ్గా ఉంది. <laughs> అసలు ఎన్ని సర్జరీస్ తర్వాత ఇలా ఇంత అందమైన బొమ్మలా తయారైందో. ఆ అమ్మాయికి సంబంధించిన ఒక వీడియో కింద కామెంట్ చూశాను.
<laughs>
ఆ అమ్మాయిని సైడ్ నుంచి చూస్తే తన హెయిర్ మగవాళ్ళలాగా అనిపిస్తోంది అలాగా అని చెప్పేసి ఒక కామెంట్. అంటే నేను జస్ట్ దీన్ని ఒక ఎగ్జాంపుల్గా తీసుకున్నాను. ఇంతకీ ట్రాన్స్జెండర్స్ హెయిర్ కూడా ఇంప్లాంట్ చేయించుకుంటారా?
అంటే ఇప్పుడు రీసెంట్గా ట్రెండ్ ఒకటి ఉంది, హెయిర్ ఇంప్లాంట్ చేయించుకుంటున్నారు. వేరే ఎక్కడైతే గ్రోత్ ఎక్కువ ఉందో అక్కడి నుంచి తీసుకొచ్చి ఆ స్కిన్ ఎక్కడ పెడితే అది పెరుగుతుంది. ఎందుకంటే మామూలుగానే బాల్డ్ హెడ్నెస్ ఇదంతా హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల వస్తుంది, జెనెటిక్ డిజార్డర్ వల్ల వస్తుంది కాబట్టి అది అవుతుంది. సో అది ఇప్పుడు రీసెంట్గా వచ్చిన ట్రెండ్ ఏంటంటే ఆ హెయిర్ పెరగటానికి చేయించుకుంటున్నారు, పెరుగుతుంది కూడా హెయిర్ అలాగా. సో ఇప్పుడు మీరు అన్నారు అంటే బాయ్గా కూడా అసలు యాక్చువల్గా <laughs> నాకు ఎందుకు నవ్వు వచ్చిందంటే ఒక్కసారి you won't believe, నేను బాయ్గా ఉన్నప్పుడు ఎంతో మంది అమ్మాయిలు వెంటపడ్డాను. Yeah, that's true. అంటే నాకు ఆ భావన లేదు, నేను బాయ్ అని ఎప్పుడు అనుకోలేదు. నేను నన్ను మగపిల్లడిగా పెంచినా కూడా నన్ను నేను బాయ్ ఎప్పుడు అనుకోలేదు, అమ్మాయి అనుకున్నాను. అమ్మాయిలతోనే మాట్లాడాను, అమ్మాయిలు పక్కనే కూర్చున్నాను క్లాస్లో కూడా, ఈవెన్ కాలేజ్లో కూడా. బట్ సోకాల్డ్ మగ సమూహం ఏదైతే ఉందో ఎప్పుడు వాళ్ళు ఎప్పుడు నన్ను హెరాస్ చేసేవాళ్ళు, టీజ్ చేసేవాళ్ళు ఏంటంటే అదిగో నీ గర్ల్ ఫ్రెండ్ వెళ్తుంది, పలానా అమ్మాయి నీ గర్ల్ ఫ్రెండ్ అంటే this that's that's okay. అంటే వీళ్ళు ఇలా అంటోళ్ళు అని నాకు తెలుసు కాబట్టి ఇగ్నోర్ చేసేదాన్ని. వాళ్ళు కూడా సీరియస్గా తీసుకునే వాళ్ళు, నేను కూడా సీరియస్. ఇవన్నీ ఒక పక్కన ఉంటే కొంతమంది అమ్మాయిలు ఎక్కడ లవ్ లెటర్ తీసుకొని వచ్చేసినప్పుడు నేను ఓ వావ్ ఇది కదా అసలు నిజంగా అంటే నీలో నా హక్కు అంటే నీకు ఎట్టి ఎట్టి యాంగిల్లో కూడా ఆ అమ్మాయి కనపడలేదు అనమాట, అమ్మాయి మనసు నీకు కనపడలేదు అనమాట అనేసి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ వాళ్ళకి వేసాను. థింగ్ ఏంటంటే yeah so called handsome men ఏదైతే ఉన్నారో, అంటే ఇది నేను మళ్ళీ ఇది ప్రమాణంగా చెప్పట్లా, స్టాండర్డ్గా చెప్పట్లా, వాళ్ళు ట్రాన్సిషన్ అయినప్పుడు ఖచ్చితంగా బ్యూటిఫుల్ విమెన్గానే అవుతారు వాళ్ళు. అంటే బ్యూటిఫుల్ విమెన్ మనం చూసాము అంటే వాళ్ళు ఖచ్చితంగా హ్యాండ్సమ్ మెన్ లాగా, ట్రాన్స్ వాళ్ళు నేను చెప్పేది. అలాగే హ్యాండ్సమ్ మ్యాన్ ట్రాన్స్ మెన్ ఉన్నాడు అంటే వాళ్ళు ఉమెన్గా కూడా బ్యూటిఫుల్గానే ఉండి ఉంటారు. అంటే సో కాల్డ్ స్టీరియోటైపింగ్ బ్యూటీ అనేది ఇద్దరిది. బట్ నాకు తెలిసి బ్యూటీ అనేది మనసుకు సంబంధించిన విషయం. సో <laughs> నా పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో, అంటే నా హస్బెండ్ ఎవరైతే ఉన్నారో నాకన్నా హ్యాండ్సమే ఉంటారు. బట్ నాకు వింత అనిపిస్తుంది ఏంటంటే ఈయన ఎలా నన్ను ప్రేమించాడు అసలు అనేది. <laughs> సో నన్ను నేను ఎప్పుడు బ్యూటీగా ఉన్నానని ఎప్పుడు అనుకోను, ఏ డిమార్క్లో కూడా ఏ యాంగిల్లో కూడా. But at the end of the day ఆయన ఏమంటాడు, నా కళ్ళకు నువ్వు కనపడ్డావు బ్యూటిఫుల్గా అంతే.
But you have a beautiful soul, you have a beautiful heart Rachana.
Yeah that's what yeah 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 so at the end of the day ఆయన అంటాడు అనమాట, you have a beautiful heart and I I connect that with my mother actually. నీ దగ్గర ఉన్న మదర్లీ లవ్ ఏదైతే ఉందో, you won't believe, ఆయన నా దగ్గరకు రాగానే he will go to sleep. అంటే నేను చాలాసార్లు అడిగాను, ఇక్కడ ఒళ్ళు పడుకుని తలపెట్టి పడుకున్నప్పుడు చాలాసార్లు నేను నేను డిస్టర్బ్ చేయను అనమాట తన్ని. అంటే ఎందుకు ఇలా అంటే ఆ మదర్లీ ఫీలింగ్, ఆ హోమ్లీ ఫీలింగ్, ఆ పీస్ఫుల్నెస్ నీ దగ్గర ఉంది అని. So that make him love అనమాట. సో నేను చెప్పేది ఏంటంటే సర్జరీసు, బ్యూటిఫికేషను ఏదైతే స్టీరియో టైప్ వరల్డ్ మనకి నిర్ణయించిందో, that's not according to trans people is not love. The true love for the trans people కానీ ఎల్జిబిటీ వాళ్ళకి కానీ ఏంటంటే ద హార్ట్లో ఉన్న love actually, the affection, the consoling, ఆ ప్రేమ, లవ్, ఆప్యాయత అనేది అది true love actually. It's not the outer thing what you look. Yeah
మీరు ఇంతకు ముందు కూడా చెప్పారు, మన ఇద్దరం ఇంటర్వ్యూ చేసాం, మాట్లాడుకున్నాం మనం అంకిత రాజ్కి సంబంధించి. అంకిత వంటి స్ట్రాంగ్ పర్సనాలిటీని చూడడం, తనతో ఉండడం అనేది అంత ఈజీ టాస్క్ కాదు, it's a challenging task అని చెప్పారు మీరు. ఈ అంకిత ఇలా సర్జరీస్ చేయించుకుంటుంది కదా, అంటే రాజు తనని వదిలేసి వెళ్ళిపోవడం వల్ల ఇలా చేయించుకుంటుంది అంటారు. అంటే తనని తాను ఇంకా బ్యూటిఫుల్గా చూసుకోవాలి, తను వెళ్ళిపోతే ఏంటి నేను ఇంకా బాగున్నాను అనేది తనకి మెసేజ్ పంపించాలనుకుంటుంది అంటారా?
నా మెసేజ్ రాజ్కే కాదు, మనకు కూడా అనిపిస్తుంది కదా.
మనకు కూడానా?
మనకు కూడా అంటే మీరు అనేసారు ఇప్పుడు, అంటే ఈ అమ్మాయి ఇంకా బ్యూటిఫికేషన్ ఎందుకు అని అంటే ఈ అమ్మాయి బ్యూటీలో తక్కువైందా అందుకని వదిలేశాడా అనేది ఒకటి ఒక అనుమానం వస్తుంది అందరికీ యాక్చువల్గా, తన ప్రేక్షకులకి తన ఫాలోవర్స్కి అది కానీ. బట్ అది కాకుండా పోవచ్చు. నే అంటే దాని రీజన్ ఏంటో అంకితకి తెలుసు. బట్ తన అందంగా లేదనేది మాత్రం రాజు వదిలేసాడనైతే నేను అనుకోను. They are beautiful couple and they are beautiful people also and souls also mainly.
yes.
మీరు అన్నట్టు they both are beautiful souls యాక్చువల్గా. సో ఆ కారణంగా వదిలేసాడనైతే నేను అనుకోను. ఆ కారణం చేత తను సర్జరీస్ చేయించిందని కూడా నేను అనుకోను. సర్జరీస్ అనేది ఒక డిమాండ్ లాగా వస్తుంది. సో ఒక ఒక స్పెషల్ సిట్యుయేషన్ నేను ఏం చెప్తాను అంటే, ట్రాన్స్ వ్యక్తుల విషయంలో సమాజానికి ఒక ఒక ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎప్పుడైతే వివక్షత వివక్షత ట్రాన్స్ మహిళలు చేస్తారో ఆ, ఆ, లేదా రిజెక్షన్ రిజెక్ట్ చేస్తారు, నువ్వు కాదు, నువ్వు పనికి రావు, నువ్వు లేవు అనేది ఏదైతే రిజెక్షన్ వస్తుందో, రిజెక్షన్ రిజెక్షన్ వచ్చినప్పుడు అది జెండర్ డిస్ఫోరియాని ఇంకా ఎక్కువ చేస్తుంది. ఎలా ఎన్- ఎక్కువ చేస్తుంది ఏంటంటే, అన్నీ ఆలోచిస్తాం మామూలుగా. అంటే రిజెక్షన్ అనేది ఆడవాళ్ళకి మగవాళ్ళకి అందరికీ ఉంటుంది కదా. ఆ, అందరూ ప్రేమలో ప్రేమిస్తారు, లేకపోతే విడిగా ఉండాలని నిర్ణయించుకుంటారు, విడిపోతారు, భార్య భర్తలు కూడా విడిపోతారు. అప్పుడు అది రిజెక్షన్. యాక్చువల్గా ఎలాంటి రిలేషన్షిప్లో, ఫ్రెండ్షిప్లో కూడా రిజెక్షన్ ఉంటుంది, అవుతుంది. బట్ రిజెక్షన్లో వచ్చే ఒక ఒక ఇన్ఫ్లుయెన్స్ ఏంటంటే, ఎందుకు రిజెక్ట్ చేశారు అన్నది ఒక కొన్ని రీజనింగ్ చేసుకుంటాం లోపల. ఆ రీజనింగ్లో నేనేమైనా తక్కువ ఉన్నానా తనకన్నా, తన ఎక్స్పెక్టేషన్స్ మీట్ అవ్వలేదా నేను అనేది కూడా హిట్ అవుతుంది. బట్ ట్రాన్స్ వాళ్ళల్లో ఒకటి హిట్ అయ్యేది ఏంటి అంటే, నేను బ్యూటీగా లేనా, నేను అమ్మాయిలా లేనా, ఒకళ్ళు ట్రాన్స్ మహిళ అయితే నేను అబ్బాయిలా లేనా, ఇదేమన్నా కొరత అనేది ఉండొచ్చు. అది అందరికీ ఉంటుందని నేను అనుకోను. ఆ, ఎందుకంటే సి నేను నా ఫస్ట్ ఏదైతే లవ్ ఉందో, everyone will miss their first love, I also miss my first love. అప్పుడు నాకు ఆ- అంటే నా డిస్ఫోరియా ఎప్పుడు కూడా పర్సనల్ లెవెల్లో లేదు. అందుకే నేను చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను, సోషల్ లెవెల్లో ఉంది కానీ పర్సనల్ లెవెల్లో లేదు. అంటే నేను తక్కువ ఆడదాన్ని అనే భావన ఎప్పుడు నన్ను హిట్ చేయలేదు. సో అందుకని సర్జరీస్ అనేదానివి అవసరం పడలేదు నాకు ఎక్కువ మ్యాక్సిమం. మీరు అన్నారు కదా బ్యూటిఫుల్ సోల్ అన్నప్పుడు ఆ- దాన్ని నేను హైలైట్ చేసుకున్నా, దాన్ని ఎన్హాన్స్ చేశాను ఇప్పుడు.
You are a strong women too.
Yeah, strong women too. దాన్ని enhance చేసుకుని I exhibit that and executed that actually in the society.
Yes, society.
So that make me to to feel that I'm complete women and and beautiful women at the end of the day కదా.
Yes.
అలా అనుకున్నప్పుడు అలా అలా అనుకున్నప్పుడు నాకు సర్జరీస్ అవసరం పడలేదు. బట్ ఈ విషయంలో ఎప్పుడైతే డౌన్ ఫీల్ అవుతారో ట్రాన్స్ మెన్ కానీ ట్రాన్స్ ఉమెన్ కానీ, వాళ్ళని ఖచ్చితంగా జెండర్ డిస్ఫోరియా హిట్ చేస్తుంది. నేను తక్కువ ఉమెన్నా మెన్నా. బట్ ఈ అమ్మాయి విషయం ఈ అమ్మాయి చెప్పేంతవరకు మనకు తెలీదు. ఆ, అది కారణం అని నేను అనను. బట్ మామూలుగానే ట్రాన్స్జెండర్ వాళ్ళకి నేను చెప్తున్నానంటే, అది మీరు తక్కువ మహిళలా తక్కువ ఆ, ఆ, పురుషుడా అనేది మాత్రం ఆ క్లేశం, ఆ స్పర్ధ అయితే ఖచ్చితంగా వస్తుంది ట్రాన్స్జెండర్ వ్యక్తుల విషయంలో నేను చెప్తున్నాను అనమాట. యా.
Ankitha Raj కపుల్కి సంబంధించి నాకు ఒక ఇన్ఫర్మేషన్ ఉంది. ఆమెకి డబ్బు కావాలి, అతనికి సుఖం కావాలి అని. నేను ఆ అమ్మాయిని గమనిస్తున్నంత వరకు, అంటే జస్ట్ ఇంటర్వ్యూస్ చూడడమే, నాకేం పర్సనల్గా తెలియదు కానీ, అయితే తను చాలా కష్టపడింది. దాదాపు కోటి రూపాయలకి పైగా ఖర్చు పెట్టి వాళ్ళ అమ్మకి ఇల్లు కట్టింది, సొంత ఊళ్ళో తనకంటూ ఒక ఇమేజ్ని పెంచుకుంది, చిట్టీలు వేసుకొని డబ్బులు దాచుకున్నాననే మాట చెప్పింది. అంటే దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది తను ఎంత జాగ్రత్త పరురాలో.
డబ్బులు కావాలి అని మరి ఎందుకు వచ్చిందో ఇప్పుడు వీళ్ళు విడిపోవడాన్ని కూడా ఎవరు విడ్డూరంగా చూడాల్సింది లేదు, ఇదేదో జరగకూడనిది కూడా కాదు. అయితే ఆ అమ్మాయి వన్ మినిట్ ఒక షార్ట్ వీడియో పెట్టింది అంకిత. అందులో ఎంత మంచిగా అనిపించిందంటే ఆమె జీవితాన్ని ఎంత పాజిటివ్గా చూస్తుందో అనిపించింది. మీరందరూ నా పర్సనల్ లైఫ్ గురించి అడుగుతున్నారు, ఎవరి జీవితాలు వాళ్ళకి ఉంటాయి, మూవ్ ఆన్ అయిపోవాల్సిందే అని చెప్పేసి తను మంచిగా చెప్పడం అనేది జరిగింది. మీరేమంటారు అంకిత స్టెప్ మీద? మామూలుగా అయితే ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి మీ జీవితాల్లో.
She is yeah జరుగుతాయి. And she is the very bold soul. And I and my total you know blessings and also praises for her. Ankitha, go for Ankitha. ఎందుకంటే ఈ జర్నీలో అంకితనే నేను చాలా మటుకు వెనకేసుకొస్తాను, ప్రైజ్ చేస్తాను. ఎందుకంటే రాజ్కి it can be stereotyping, routine లైఫ్లో వెళ్ళిపోగలడు తను, he can go disappear కదా.
Yes.
But Ankitha being a trans person always be visible in the society and and she has to meet the expectation from the society కదా. సో కపుల్గా ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయో అక్కడ కూడా చాలా ట్రై చేసి ఉంటుంది ఆ అమ్మాయి విత్హెల్డ్ చేయడానికి. అండ్ the beauty, ఇంతకుముందు వీడియో కూడా నేను చెప్పాను, అండ్ ఆమె చూపించిన ఏదైతే విచక్షణ, సంయమనం ఏదైతే వర్డ్స్ ఉన్నాయి కదా తెలుగులో, చాలా బ్యూటిఫుల్ వర్డ్స్, అది ప్రాక్టీస్లో పెట్టడం ఎవరికి రాదు, పెట్టాలంటే చాలా గట్స్ ఉండాలి యాక్చువల్గా. అది చూపించిన వ్యక్తి అంకిత యాక్చువల్గా. మీరు అన్నారు ఈ రీసెంట్ వీడియోలో కూడా, అంటే పర్సనల్ లైఫ్ అందరికీ ఉన్నాయి. ఎస్, పర్సనల్ లైఫ్ అందరికీ ఉన్నాయి. ఆ అమ్మాయి పబ్లిక్ వచ్చింది, వాళ్ళిద్దరి లైఫ్ పబ్లిక్లోకి వచ్చింది. పబ్లిక్గానే ఎంతో హుందాగా విడిగా జీవించాలనుకుని నిర్ణయం తీసుకున్నారు, ఉంటున్నారు. దాన్ని మాటి మాటికి రీవిజిట్ చేసిన వాళ్ళకి వాళ్ళు ఒక ఒక మెసేజ్ ఇస్తున్నారు ఏంటంటే, don't attack us, మీకు కూడా మీ పర్సనల్ లైఫ్ ఉంది కదా. అంటే నేనేమంటానంటే వీలైతే వాళ్ళంత విఘ్నత చూపి రిలేషన్షిప్స్ని అంత హుందాగా మెయింటైన్ చేయండి. విడిగా ఉండాలంటే అదే ప్రొసీజర్ ఫాలో అవ్వండి, stick to their procedures. Actually will you able to, మీరు ఏదైతే క్రిటిసైజ్ చేస్తున్నారో, మీరు అన్నారు కదా ఆమె వాడుకొని ఆయన వాడుకొని వదిలేశాడు ఆమెని, లేదా ఆమెకి ఇంకా డబ్బు కావాలి, ఇవన్నీ స్టీరియోటైపింగ్ నెగిటివ్ కామెంట్స్ చేసే కన్నా ఆ ప్రొసీజర్స్ ఫాలో అయ్యి ఉండగలరా అసలు? ఒకసారి కంపేర్ చేసుకోండి.
Yes.
Male cis heteronormative, male female ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉండగలరా ఇంత విజ్ఞతతోటి, ఇంత రెస్పెక్ట్గా ఉండగలరా? బట్ వాళ్ళు ఉన్నారు కదా, we have to praise their decision యాక్చువల్గా. అండ్ అంకితకి కష్టము బోల్డ్ అని ఎందుకు అంటున్నాను అంటే రెండు మూడు విషయాలు. ఒకటి, being a trans person she has to go through gender dysphoria condition. మాటి మాటికి అది హిట్ అవుతుంది, నేను ఆడ వ్యక్తిని ఆడ వ్యక్తిని కాదా, ఎక్కడైనా తక్కువ అవుతుందా అనే ఒక అలర్ట్నెస్ ఉంటుంది. ఇదంతా సర్జరీస్ కూడా చేసుకోవచ్చు, ఇప్పుడు చేసుకుందే అందుకు అని నేను అనను, బట్ అయ్యి ఉండొచ్చు ఒకటి కారణం. రెండోది ఏంటంటే ఫైనాన్షియల్గా, సోషల్గా single trans women she is.
ఆమె ఎలా నిలబడుతుంది కదా? పైగా పబ్లిక్లో ఉంది. పబ్లిక్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎక్స్పెక్టేషన్స్ వస్తాయి. మీరు అన్నారు రెండు కోట్లు కోటి పెట్టి ఇల్లు కట్టింది అన్నప్పుడు, and public want to see next time అవుతుంది, నెక్స్ట్ ఒక ఎపిసోడ్ లాగా నెక్స్ట్ ఏం చేస్తుంది అంకిత అని అంకిత మీదకి వెళ్ళిపోద్ది ఇప్పుడు కాన్సన్ట్రేషన్ అంతా.
హ్మ్.
Raj can be sideline, ఆయన మరుగైపోతాడు, ఆయన ఆయన లైఫ్లో పడిపోతాడు. But Ankitha will be there in front of us. ఆ ప్రెషర్ ఆమె మీద ఉంటుంది కదా. సో నేను అందుకే అంటాను, సంపాదించింది ఎస్ గుడ్, తను ఎవరు చూస్తారు వయసు అయిపోయాక కదా. వయసున్నప్పుడు సంపాదించుకుంది, సేవ్ చేసుకుంది, వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ని చాలా సేఫ్గా చేసుకుంది. It's very good decision and good habit also కదా. దానికి మనం ప్రైజ్ చేయాలి, రాదర్ దెన్ ఆమెని అటాక్ చేయడం కల్లా we all should praise her.
నాకు ఆ రచన మళ్ళీ ఈ అంకిత రాజ్ అనే కపుల్ ఎక్కడ రెస్పెక్ట్ఫుల్గా అనిపించారు అంటే, వాళ్ళిద్దరు సెపరేట్ అయిన తర్వాత కూడా ఆ అమ్మాయి ఆ వీడియోలో కూడా చెప్పింది, చాలామంది మీడియా వాళ్ళు నన్ను అడుగుతున్నారు ఇంటర్వ్యూస్ కోసం, నేను ఇవ్వట్లేదు అని. ఎక్కడ రాజ్ని ఆమె బ్లేమ్ చేయట్లేదు, అతను కూడా ఎక్కడా ఓపెన్ అవ్వట్లేదు. ఈ డిజిటల్ యుగంలో ఒకవేళ ఇద్దరికి పెయిన్ ఉంటుంది, ఇద్దరికి కోపం కూడా ఉంటుంది, బయటపడాలంటే చాలా బ్లేమ్ చేయొచ్చు లా- వాళ్ళ పార్ట్నర్ని, కానీ ఎక్కడా చేయట్లేదు. అక్కడ కూడా తను ఎంతో మెచ్యూరిటీ చూపిస్తుంది. మీకేమనిపించింది?
అంతకన్నా ఏంటి అంటే ఎప్పుడైతే ప్రైవేట్లో పబ్లిక్ అయిందో, సోషల్ అయిందో, సోషల్ మీడియాలో ఉందో, అది it's additional responsibility. వాళ్ళ భుజస్కంధాల మీద ఏంటంటే ఏదైతే మనం మొదలు పెట్టామో దాన్ని అంతా హుందాగా మనం ఎండ్ చేయగలమా?
మ్మ్.